హలో దోస్తులు, ఇక మా ఇంట్లోనైతే టమాటాలు సావుదలకు వచ్చినాయి. ఇక లాస్ట్ స్టేజ్లో అయితే ఉన్నాయి అనమాట. ఇక గట్లనే ఉంచితే ఇక వాటి పని అయిపోతుంది, డస్ట్బిన్ పాలు అయితే ఏమో అని చెప్పి ఇంక ఇవాళనైతే టమాటా పచ్చడి అయితే ప్రిపేర్ చేస్తాను. ఇక ఒక్కొక్కరు ఒక్కొక్క దాంట్లో అయితే స్పెషలిస్ట్ ఉంటారు. ఇంతకు మీరు ఏది బాగా చేస్తారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు నీకన్నా అర్థమవుతుందా అక్క, మళ్ళీసారి మంచిగా విను, అసలు ఏం అడుగుతున్నావు నీకన్నా అర్థమవుతుందా అని అనుకుంటారు కదా. అట్లా కాదు, ఇక కొంతమంది కూరలు మంచిగా చేస్తారు, కొంతమంది పచ్చడులు మంచిగా చేస్తారు, కొంతమంది ఏమో పులుసులు బాగా చేస్తారు. అట్లా మీరు ఏది బాగా చేస్తారు అనేది అడుగుదామని నా ఇంటెన్షన్ అనమాట. మీరైతే కమెంట్ చేయండి. ఇక నా ముచ్చట కొత్తనైతే ఇక నాకైతే కూరలే మంచిగా వస్తాయి అబ్బా. గీ పచ్చళ్ళు గీ పులుసులు అయితే జర అటు ఇటే అయితే ఎంత మంచిగా ఎన్ని వేసి చేసినా కూడా ఎందుకో టేస్ట్ జర మంచిగా అనిపించదు. కూడా ఎవరికైనా ఇట్లనే అవుతుందా కమెంట్ చేయండి. సరే సరే కానీ ఇక ముచ్చటకేముంది, మాట్లాడుకుంటూ పోతే వీడియో అంతా అయిపోతుంది. కానీ జర మీరు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ మీద ఒక కన్నేసి ఉంచండి, వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. Thank you for watching. ఇంకో వీడియోలో కలుద్దాం.